ప్రేక్షకుల్ని అలరించడానికి సరికొత్తగా రాబోతుంది శంబాల టీం. మరి శంబాల ఎలా ఉండబోతుంది, ఈ సినిమా చేయడానికి ఆది సాయి కుమార్కి అసలు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఆదిత్య గారు అనాలా, ఆది గారు అనాలా, ఆది సాయి కుమార్ అనాలా?
ఆది అనొచ్చు, ఆది సాయి కుమార్ అనొచ్చు.
ఓకే, ప్రేక్షకులు ఎలా పిలవాలన్నా ముందుగా మిమ్మల్ని అలా పిలుచుకున్నారు. సో ఈ సినిమా గురించి చెప్పండి, శంబాల ఎలా ఉండబోతుంది? ఈ స్టోరీ విన్నప్పుడు ఒక పాయింట్ అనేది మన హార్ట్కి టచ్ అవుతుంది. మీరు ఫస్ట్ నుంచి చేసిన సినిమాలన్నీ కూడా అట్లనే ఉన్నాయి. సో చాలా డిఫరెంట్గా ఉండి ఉంటాయి సినిమాలన్నీ కూడా. ఈ సినిమాకి ప్రత్యేకించి ఆడియన్స్ ఎందుకు చూడాలి, మీకు ఎందుకు ఓకే అనిపించింది?
లేదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా thanks. ఎందుకంటే శంబాల ట్రైలర్కి చాలా మంచి రెస్పాన్స్. సో ట్రైలర్ చూడని వాళ్ళు తప్పకుండా చూడండి. ఈ సినిమాని మీరు 100% డిసప్పాయింట్ అవ్వరు. అండ్ మీరు కూడా December 25th ఈ సినిమా థియేటర్స్కి వస్తుందండి. అండ్ లేదండి, నేను ఒక మంచి కంటెంట్ డ్రివెన్ ఫిలిం చేయాలనుకున్న టైంలో ఈ కథ విన్నాను. అండ్ ఈ కథ తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. మంచి మీరు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ వెళ్తారు. సైన్స్కి మూఢనమ్మకానికి మధ్య జరిగే ఒక యుద్ధం లాగా ఉంటుంది ఈ cinema. And at the same time ఒక మంచి హారర్ ఎలిమెంట్స్, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్, అందరూ ఫ్యామిలీ అందరూ వచ్చి ఎక్స్పీరియన్స్ చేసే ఒక ఫిలిం ఇది.
ఒక క్యారెక్టర్ చేస్తున్నప్పుడు ఆ స్టోరీ అంతా హీరో భుజాల మీద మోస్తూ ఉంటాడు అనిపిస్తుంది. ఈ సినిమా చూస్తుంటే మీ సైంటిస్ట్గా ఎట్లా అనిపించింది? ఎంత అంటే బరువుగా అనిపించిందా, ఎంజాయ్ చేస్తూ చేశారా?
లేదండి, ఎంజాయ్ చేస్తూ చేశాను. బరువుగా కూడా అనిపించింది. ఎందుకంటే మొత్తం ఒక ఊరంతా వీడికి అగేన్స్ట్, ఒక మొత్తం ఊరు ఇంతమంది వీడికి అగేన్స్ట్, వీడు he has to fight with them. ఊరంతా ఒక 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 ఒకలా ఉంటారు, నా ఐడియాలజీ ఒకలా ఉంటుంది. సో ఆ ఒక యుద్ధం ఉంటుంది చూసారా, సో అది ఉంటుంది సినిమాలో. So it's a very challenging role, Vikram role. And I play geologist, అంటే సైంటిస్ట్. సో ఒక సర్వే కోసం వస్తానన్నమాట ఒక విలేజ్కి. సో ఉల్కా పడి ఉంటుంది. సో దాని గురించి ఒక సర్వే కోసం వస్తాను. దాని వెనకాతల ఒక అన్యూజువల్ డెత్స్ అవుతుంటాయి. దాని మీద ఒక మిస్టరీ ఓపెన్ అవుతుంది. ఆ సినిమా కంప్లీట్గా మిమ్మల్ని హుక్ చేస్తుందండి.
ఈ సినిమా ప్రేక్షకులు ఎందుకు చూడాలంటారు?
ఇదే చెప్పానండి, ఇలాంటి ఒక ఫిలిం, ఒక కంటెంట్ డ్రివెన్ ఫిలిం ఇప్పుడుండే ప్రేక్షకులు బాగా ఎంజాయ్ చేస్తారు. షూర్ షాట్ హిట్ ఫిలిం అవుతుంది నమ్మకం ఉంది అందరికీ. సో తప్పకుండా థియేటర్స్కి వచ్చి ఈ సినిమా ఎక్స్పీరియన్స్ చేయండి. ఒక మంచి సినిమా చూస్తున్నాం అని చెప్పి ఒక లీస్ట్ అంటే ఎక్కువ హైప్ లేకుండా ఒక నార్మల్గా వచ్చి కూర్చొని చూస్తే 100% డిసప్పాయింట్ అవ్వకుండా బయటకు వెళ్తారు.
ఓకే, అప్కమింగ్ ఫిల్మ్స్ ఏం రాబోతున్నాయి? షూటింగ్లో కొన్ని ఉన్నాయి మాకు తెలుసు. సో అప్కమింగ్ ఫిల్మ్స్ ఏం రాబోతున్నాయి మీ నుండి?
ఇప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ యుగేందర్ అని ఒక సినిమా చేశానండి. It's backed by ETV Win and so Pradeep అని చెప్పి producer. That's a very different film. అది కూడా కంటెంట్ డ్రివెన్ ఫిలిం. అందులో కూడా నా పెర్ఫార్మెన్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది from Shambhala. So I'm looking forward కూడా. అది కూడా ట్రైలర్ మొన్నే చూశాను, మామూలుగా లేదు. అది కూడా త్వరలో వస్తుంది మీకు.
ఓకే, మీరు నటించిన సినిమాలో ఇప్పటి వరకు కూడా మీకు ఇష్టమైన సినిమా ఏంటి?
నాకు పర్సనల్గా నాకు లవ్లీ ఇష్టం అండి. లవ్లీ మొన్న క్రేజీ ఫెలో సినిమా చేశాను, అండ్ శంబాలా ఇప్పుడు.
ఇప్పుడు రీ రిలీజ్ ట్రెండ్ కూడా నడుస్తూ ఉంది. సో ఒకవేళ మీ సినిమా రీ రిలీజ్ అవ్వాలంటే ఏ సినిమా కావాలని కోరుకుంటున్నారు?
కొంతమంది ఏమో సుకుమారుడు అడుగుతున్నారు, కొంతమంది ఏమో లవ్లీ అడుగుతున్నారు. So let's see.
మరి ప్రేమ కావాలి కూడా చాలా బాగుంటది కదా.
మొన్నే రిలీజ్ అయింది ప్రేమ కావాలి.
ఓకే, ఏదన్నా సాంగ్ ఏమన్నా మీ నుండి ఏమన్నా మేము వినగలమా?
నేను పాడాలా?
మీ సినిమాల్లోనే లవ్లీ పాట, డాన్స్ కూడా ఒక స్టెప్ వేస్తే బాగుంటుంది.
ఏం లేదండి బాబు, ఇప్పుడేం వద్దు. Done, thank you.
Okay, నాన్నగారితో సినిమా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
త్వరలోనే తప్పకుండా.
ఓకే, అంటే ఏమైనా స్టోరీస్ వస్తున్నాయా?
లేదు, వింటున్నామండి, వింటున్నాం. నేను డాడీ కలిసి చేయాలని త్వరలో చేస్తాం.
ఓకే, నాన్నగారి నుంచి మీరు నేర్చుకున్న ఒక క్వాలిటీ అంటే డిసిప్లిన్ అని చెప్తారు. బాబాయ్ నుండి అందరూ కూడా వాయిస్ బేస్ అనేది అందరికీ ఉండిపోయింది. మీరు ఒకసారి ఏమైనా డైలాగ్ చెప్పగలరా నాన్నగారిది ఆ బేస్లో?
కనిపించే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని నాలుగో సింహమేరా ఈ police. Thank you.
Thank you. December 25th ఈ సినిమా రాబోతుంది. మనతో మాట్లాడడానికి ఇంద్రనీల్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, హలో.
ఫస్ట్
I'm super అండి, super fine. How are you?
ముందు మీరు స్మాల్ స్క్రీన్ కన్నా ఇప్పుడు అందరికీ డిజిటల్ పరంగా కూడా యూట్యూబ్తో చాలా దగ్గర అయిపోయారు. సో ఎలా అనిపిస్తుంది ఫస్ట్?
చాలా హ్యాపీగా ఉందండి. అంటే సోషల్ మీడియా ఇలాగ ఎక్స్పాండ్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఎవరు లైఫ్ వాళ్ళు లీడ్ చేయొచ్చు, ఎవరు ఓన్గా వాళ్ళు లీడ్ చేయొచ్చు అని చెప్పి మేమే కాదు చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. మేము యాక్టర్స్ కమ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కాబట్టి మాకు కొంచెం ప్లస్ అవుతుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
సో ఈ స్టోరీలో ఉన్నప్పుడు మీరు అంటే నాకు ఎందుకు ఈ స్టోరీ చూసినప్పుడు మీరు విలన్ గా అనిపించారా అనిపించినట్టు నాకు అనిపించింది. సో మీరు విలనా లేదు అంటే ఇంకేమైనా స్పెషల్ క్యారెక్టర్ ఏమైనా ఉందా?
ఇక్కడ విలన్ అలా ఏం లేదండి, బట్ చూస్తే భయపడతారు నన్ను.
యాక్చువల్గా మీ కట్అవుట్ చూస్తే చాలా మందికి భయంగానే అనిపిస్తుంటుంది, కానీ మీ కట్అవుట్ కి తగ్గ క్యారెక్టర్ పడింది అనుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ. ఇన్ని ఇయర్స్గా అంటే మీకు చెప్పాను కదా ఇందాక కూడా, ఒక మూవీ చేయాలి లేకపోతే ఆ తపన లేకపోతే ట్రై చేయాలని ఎప్పుడు అనిపించలేదు. బట్ ఫస్ట్ టైం ఇప్పుడు నేను స్క్రీన్లో, బిగ్ స్క్రీన్లో, ఈ బిగ్ స్క్రీన్లో నేను ఇలా చూస్తున్నందుకు ఇంకా మంచి ఆఫర్స్ వస్తే బాగుంటుంది అని చెప్పి చాలా ఆశగా ఉన్నాను. అందుకంటే చాలా పర్ఫెక్ట్ క్యారెక్టర్ పడింది అనమాట. చాలా హ్యాపీ అనమాట. Thank you.
ఇంకా అప్కమింగ్ ఏమైనా వింటున్నారా ఫిల్మ్స్?
యా, కొంచెం ఇది రిలీజ్ అయిన తర్వాత వెయిట్ చేస్తున్నానండి. రిలీజ్ అయిన తర్వాత యాక్సెప్ట్ చేద్దాం అని చెప్పి. Yeah, thank you.
Thank you. Swami చెప్పండి, మీరు చాలా స్పెషల్ క్యారెక్టర్తో కనిపించున్నారు స్క్రీన్ మీద, ఇప్పుడు ఎలా ఉండబోతుంది ఈ సినిమా గురించి ఏం చెప్తారు?
ఇది ఫిలిం is entire different అండి. బిఫోర్ చేసిన క్యారెక్టర్స్కి ఈ ఫిలిం ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు ఈ క్యారెక్టర్. నాకు కూడా నేను విన్నప్పుడు ఏదైతే సర్ప్రైజ్ ఫీల్ అయ్యానో, రేపు స్క్రీన్ మీద చూసినప్పుడు కూడా అదే సర్ప్రైజ్ ఫీల్ అవుతారు. చాలా wonderful character. But waiting for the December 25th. Yeah.